Ruchikaraina Vantakamlo ఇవాళ రుచికరమైన స్వీట్ కార్న్ సమోసా ఎలా చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: స్వీట్ కార్న్ పత్తు ఒకటి, గరం మసాలా, కారం, పసుపు, పెద్ద ఉల్లిపాయ, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, సమోసా లేయర్స్. ఈ సమోసా లేయర్స్ గురించి మొన్ననే వీడియో లేటెస్ట్గా అప్లోడ్ చేశాను. ఇది మన సొంత తయారు వీడియో చూడండి. ఈ స్వీట్ కార్న్ పొత్తులు మామూలుగా మనం బళ్ళ మీద తీసుకునేవి చాలా టేస్టీగా ఉంటాయండి. నైంటీ పర్సెంట్ ఇవి వాడటానికే ట్రై చేయండి. మాల్స్లలో ప్యాకింగ్ స్వీట్ కార్న్ గింజలు ఉంటాయి, కానీ ఇవి మనం అప్పటికప్పుడు అయితే ఇంకా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఓకే, ఒక స్వీట్ కార్న్ పొత్తు మనకి ముప్పై నుంచి ఇరవై సమోసా దాకా వస్తాయి. ఇక్కడ నేను ఉల్లిపాయ తీసుకున్నాను కదా, అవి నేను కటింగ్ చేయలేదు, మిక్సీ వేసాను. ఎందుకంటే మామూలుగా యాక్చువల్ ఏంటంటే అందరూ కటింగ్ చేస్తారు, ఆ కటింగ్ చేయకూడదండి. మిక్సీ వేసి అందులో ఒక గుప్పెళ్ళు పెట్టేసి వాటర్ తీసేసి అందులో మిక్సీ చేసుకోవాలి. మనం చాలా ఫంక్షన్లలో తినుంటాం, అసలు మీకు ఏడ ఉల్లిపాయ తగలదు. ఇవి మనం స్టోర్ చేసుకునే దానికి కూడా చాలా టెన్ డేస్ థర్టీ డేస్ వరకు ఇవి ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే. స్వీట్ కార్న్ మసాలా ఎలా కలుపుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అల్లం పేస్ట్, తర్వాత గరం మసాలా, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ. మళ్ళీ చెబుతున్నానండి, మీకు ఇది కటింగ్ మటుకు చేయకండి, మిక్సీనే వేయండి. మీకు టేస్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మీకు. తర్వాత కారం, తర్వాత పసుపు, తర్వాత సాల్ట్. నేను ఇచ్చిన ఈ మసాలాల్లో పసుపు, కారం ఇవన్నీ నేను హ్యాండ్స్తోనే యూజ్ చేశాను. ఒకవేళ మీరు స్టోర్ చేసుకునే లెక్క అయితే స్పూన్తోనే యూజ్ చేయండి, హ్యాండ్స్ పెట్టద్దు. ఓకే, ఇలా కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేస్తారు, కొత్తిమీర వేస్తారు, అవి మనకి అప్పటికప్పుడు తినేదానికైతేనే బాగుంటుంది కదా. మసాలా ఇలా కలుపుకున్నాం కదండి, చూసారా మీరు ఎక్కువ ఎక్కడ కూడా ఉల్లిపాయ అనేది కనపడదు, ఓన్లీ స్వీట్ కార్న్ మాత్రమే కనపడిద్ది. కానీ అందులో మనం మిక్స్ చేసాం ఉల్లిపాయ, టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. తిన్న తర్వాత చెప్తా విధానం ఇదండి, చూడండి. మొన్న ఆనియన్ సమోసాలకు కూడా మీకు చెప్పాను చుట్టే విధానం ఎలా ఏంటనేది. మన ఆనియన్ సమోసా కూడా చేశాను, ఒకసారి వీడియో అది కూడా చూడండి, బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఉంది కదా, మీరు ఈ చివర పట్టుకున్నారు కదా, ఇదిగోండి ఇక్కడికి ఇక్కడికి సమానంగా చేసుకోండి. ఇదిగోండి ఈ మూల ఉంది కదా, ఇది ఇది మీకు చాలా ఈజీగా అర్థమైపోద్ది ఇలా పెట్టుకున్నట్లయితే. ఇలా చేసింది కదా, మనం స్టోర్ చేసుకునే దానికి విధానం పెట్టాం కదా, చాలా పల్సనగా ఉండాలండి, పల్సగా పెట్టేసేయండి. ఇలా పెట్టారు కదా చూడండి, చేసి మైదా పేస్ట్ ఇలా రాసేయండి. ఇలా స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చాలా రోజుల వరకు ఉంటాయండి. మనకి రెడీమేడ్గా మనం షాపులో తీసుకుని ఎలాగ ఇస్తారండి, సేమ్ మసాలా మీకు ఎలాగ చూపించాను నేను, ఇలాగా ప్రిపేర్ అవ్వండి. ఆయిల్ హీట్ వచ్చిందని తెలుసుకునేదానికి మన సమోసాని ఇలాగ చివర్లో ఇలా దించేసి కొద్దిగా అలా వేయండి. ఆ బ్రౌన్ కలర్ వచ్చేసింది, సమోసాను వదిలేసేద్దాం. గోల్డ్ కలర్ వచ్చేసాక ఇప్పుడు తీసేసుకుందాం. సమోసా రెడీ అయిందండి. చూసారు కదా, మసాలా నేను రెండు రెండు రకాలుగా యూజ్ చేశాను. హ్యాండ్స్తో అప్పటికప్పుడైతే తినేదానికి హ్యాండ్స్ యూజ్ చేయండి. ఒకవేళ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేలా అయితే స్పూన్తో యూజ్ చేయండి. మసాలా కలపటం కూడా స్పూన్తోనే కలపండి. మన దగ్గర ఏదైనా గంట కానీ ఏదైనా స్పూన్లు ఉంటాయి కదా, వాటితోనే యూజ్ చేసి స్టోర్ చేసుకోండి. ఇప్పటికైతే నేను తినేదానికి చెయ్యే యూజ్ చేశాను, మీకు చూపించడం కోసం స్పూన్స్తో కూడా చూపించాను. చికెన్ సమోసా టేస్ట్ చేద్దాం.
చూశారు కదండి, మీకు ఓన్లీ స్వీట్ కార్నే కనపడుతుంది. ఆనియన్ మనం ఇందులో కలిపినప్పటికీ ఆనియన్ అసలు కనపడదు మనకు, కానీ యూజ్ చేసాం. అందరూ ఏంటంటే కొత్తిమీర, మిర్చి, క్యారెట్ అన్ని రకాలుగా కలుపుతారు. అవి అలా ఇవ్వకూడదు. స్వీట్ కార్న్కి స్వీట్ కార్న్ లానే ఉండాలి. ఈ ఒకసారి టేస్ట్ చేద్దాం. దీనికి ఇచ్చే సాస్ ఉంటుంది ఇలాగా తీసుకొని కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే సమోసా యూజ్ చేసిన ఆయిల్లోనే మిర్చి వేపుకోండి. టేస్ట్ నెంబర్ వన్గా ఉంది. కరెక్ట్గా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.